Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీ అయిన అండ్ హెల్దీ అయిన ఒక లడ్డు రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే ఇంట్లోనే ఈజీగా టేస్టీగా రాగి లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ లడ్డు రోజు ఒక్కటి తిన్నా మన హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా పిల్లలకి అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఈ లడ్డు చాలా హెల్ప్ అవుతుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ లడ్డు రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు రాగి పిండిని తీసుకుంటున్నానండి. ఈ లడ్డు చేయడానికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2 కప్పుల వరకు పిండిని తీసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి ఒక 5 మినిట్స్ వరకు ఈ పిండిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అస్సలు హైలో పెట్టకండి. ఒకవేళ హైలో పెట్టి ఫ్రై చేశారనుకోండి, పిండి మాడిపోతే మనకు తినేటప్పుడు ఆ మాడు వాసన అనేది తెలుస్తుందండి. సో టేస్ట్ అంతగా బాగోదు. సో అస్సలు హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే చక్కగా ఈ పిండిని ఫ్రై చేసుకోండి. అంతేకాదు ఈ పిండి ఫ్రై అయ్యేటప్పుడు కూడా మంచి స్మెల్ కూడా వస్తుందండి. చాలామంది ఈ పిండిని ఫ్రై చేసేటప్పుడు నెయ్యి కానీ బటర్ని కానీ యూస్ చేస్తుంటారండి. కావాలంటే మీరు నెయ్యి కానీ బటర్ని కానీ వేసి ఈ పిండిని ఫ్రై చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ప్లెయిన్గానే ఈ పిండిని ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే మనం ఈ లడ్డు చుట్టేటప్పుడు ఇందులో నెయ్యిని యాడ్ చేస్తాం కాబట్టి నేను ఇక్కడ నెయ్యిని ఏమి యాడ్ చేయట్లేదు. లడ్డు చుట్టేటప్పుడే నెయ్యిని యాడ్ చేస్తాను. సో చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్లోనే మంచి స్మెల్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి ఫ్రై అయ్యిందో లేదో తెలియాలంటే కూడా కష్టం అండి. అందుకనే 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న పిండిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పూర్తిగా ఈ పిండిని చల్లారనివ్వాలండి. ఇది చల్లారేలోపు మనం స్టవ్ వెలిగించి మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ దాకా నెయ్యిని వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడయిన తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజు బాదం ముక్కల్ని వేసుకోవాలండి. కాజు బాదామే కాకుండా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా ఆ డ్రై ఫ్రూట్స్ని ఇందులో వాడొచ్చండి. నేను ఇక్కడ కాజు బాదామే వేసుకొని ఇవి కూడా మాడకుండా దోరగా ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి, కాజు బాదం ముక్కలు దోరగా ఫ్రై అయ్యి కొద్దిగా రంగు కూడా మారాయి కదా. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. మనం ముందుగా రాగి పిండిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారి ఉంటుందండి. సో చల్లారిన పిండిని ఒక మిక్సీ జార్లోకి కొంత భాగాన్ని మాత్రమే వేసుకోండి. ఇదే పిండిలో ఒక 3 ఇలాచీలను తీసుకొని ఇలా బ్రేక్ చేసి వేసుకోండి. డైరెక్ట్గా వేసుకుంటే అవి అలాగే ఉండిపోతాయండి. సో ఇలా బ్రేక్ చేసి వేయటం వల్ల మనకు పిండిలో ఈజీగా కలిసిపోతాయి. ఇప్పుడు ఇదే పిండిలో మనకు ఎంత స్వీట్ అని తింటామో అంత తగ్గట్టుగా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. కావాలంటే మీరు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. బెల్లము హెల్త్కి చాలా మంచిది కదా, అందుకే నేను బెల్లాన్ని వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, బెల్లము రాగి పిండి పూర్తిగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు మిగిలిన పిండిలో ఈ మిక్సీ పట్టిన పిండిని వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలపటం వల్ల పిండిలో బెల్లం ముద్దలు ఏమన్నా ఉంటే ఈజీగా తీసేసుకోవచ్చండి. అందుకే ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, రాగి పిండి బెల్లం మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు బాదం ముక్కలను నెయ్యితో సహా వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ని పిండిలో కలిసిపోయేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని వేడి చేసి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకు నచ్చిన సైజులో వీటిని ఉండలుగా చుట్టుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, మనకు నచ్చిన సైజులో వీటిని ఉండలుగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిలో కూడా ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ మిగతా పిండిని కూడా ఇదే విధంగా ఉండలుగా చుట్టుకోవాలండి. ఒకవేళ మీకు నెయ్యితో లడ్డు చుట్టడం రాకపోతే ఒక చిన్న టిప్ అండి, ఇందులో కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ కూడా ఈ లడ్డూలను ఈ విధంగా చుట్టుకోవచ్చండి. చూడండి, లడ్డూలను అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని రెడీ అయిపోయిన రాగి లడ్డూలని అందులోకి సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన అండ్ హెల్త్కి ఎంతో మంచిదైన రాగి లడ్డు రెడీ. చూసారు కదా రాగి లడ్డు ఎంత తేలిగ్గా ఆ చిటికెలో అయిపోతుందో. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. అంతేకాదండి, పిల్లలకు బయట నుంచి ఎలాంటి స్నాక్స్ పెట్టకుండా ఇలాంటి స్నాక్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి. వాళ్ళ హెల్త్కి మంచిది, అంతేకాదు వాళ్ళకు డెఫినెట్గా నచ్చుతుంది కూడా. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.